అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరణ మృదంగం పార్ట్ 11. సలీం శంకర్ స్థానంలో జపాన్కి బిల్లును పంపి ఆ ప్లాన్ ఫెయిల్ చేయాలని అనూష కొత్త ప్లాన్ వేస్తుంది. ఆ ప్లాన్ గురించి వివరంగా జానీకి చెప్తుంది. అది విన్న జానీ షాక్ అవుతాడు. నీకు సంబంధించిన విషయం గురించి నువ్వు జీవితంలో ఏ నిర్ణయం తీసుకున్నా తప్పులేదు అనూష. కానీ ఇతరుల నుంచి నువ్వు సహాయం ఆశించేటప్పుడు అది అవతల వారికి ఎంత హాని చేస్తుందో ఒకసారి ఆలోచించుకోవటం మంచిది. దాదా ఒక కొండ శిఖరం లాంటి వాడు జానీ. అతన్ని ఎదుర్కోవాలంటే నాలాంటి వాళ్ళ వల్ల కాదు. అన్ని వైపుల నుంచి అతడిని చుట్టుముట్టాలి. ఇందులో కొంతమంది మరణించినా అది చావు కిందకి రాదు, దేశం కోసం ప్రాణత్యాగం కిందకి వస్తుంది అని అంటుంది అనూష. ఈ విషయాలన్నీ చర్చించుకున్న తర్వాతే బిల్లు దీనికి ఒప్పుకున్నాడు అని అంటుంది అనూష. ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాం జానీ అంటూ గదిలోకి ప్రవేశించాడు బిల్లు. ఇక ఈ విషయంలో చర్చలు అనవసరం బాస్. ఎందుకంటే సలీం శంకర్ స్థానంలో నన్ను పంపించడానికి వసంతదాదా కూడా ఒప్పుకున్నాడు అని అంటాడు బిల్లు. జానీ ఆశ్చర్యంగా అనూష వైపు చూశాడు. నాకు తెలియకుండా మీ ఇద్దరూ ఇన్ని ప్లాన్లు వేశారా అన్నాడు. ఈ ఆఖరి యుద్ధంలో వాళ్ళని ఎదుర్కోవడానికి బిల్లు ప్రాణాల్ని పణంగా పెట్టాడు. చూద్దాం ఎవరు గెలుస్తారో అంది అనూష. 2 రోజుల్లో సలీం శంకర్ అధికార పద్ధతిలో జపాన్ తీసుకువెళ్ళబోతున్నాడు. చాలా కాలం క్రితమే దాదా ప్లాన్ వేసి ఉంచాడు. అయితే ఈసారి అతడు విష్ణు శర్మ లాంటి వ్యక్తిని ఎన్నుకొని చిక్కుల్లో పడదలుచుకోలేదు. అదృష్టవశాత్తు అతడికి ఈసారి పిచ్చాసుపత్రిలో డిప్రెషన్లో ఉన్నటువంటి ఒక రోగి దొరికాడు. అతడు తప్పించుకోవడానికి ఆ ఆసుపత్రి అధికారి ఒప్పుకున్నాడు. ఆ రోగి ఎక్కువగా మాట్లాడడు, సాధు జంతువులా ఉంటాడు. అవతలి వారు ఏం చెప్తే అది చేసే చిన్న పిల్లవాడి మానసిక స్థాయి వంటివాడు. వయసుతో పాటు మెదడు పెరగలేదు. సరిగ్గా సలీం శంకర్ ఎత్తులో ఉన్నాడు ఆ రోగి. దాదాకి అన్ని విధాలా నచ్చాడు. సలీం శంకర్కి మాత్రం కొన్ని అనుమానాలు అలాగే ఉండిపోయాయి. దాదా, రేపు ఈ మానసిక రోగి నా స్థానంలో జపాన్ వెళ్ళాక అక్కడి అధికారులు 2-3 ప్రశ్నలు వేసి ఇతడు పేషెంట్ అవునో కాదో కూడా కనుక్కోగలరు. అప్పుడు మన ప్లాన్ అంతా పాడైపోతుంది కదా.
ఇలాంటి రోగి నా స్థానంలో చివరి వరకు అందర్నీ ఎలా నమ్మించగలడు అంటాడు సలీం శంకర్. దాదా చివరి వరకు అన్న పదం వినపడగానే ఒక పెద్ద నవ్వు నవ్వుతాడు. దానికి అయోమయంగా చూస్తాడు శంకర్. విమానాశ్రయంలో మార్పిడి జరిగాక నీ బదులు వెళ్లే రోగి చివరి క్షణం ఎంతో దూరంలో ఉండదు శంకర్. వెళ్తున్న విమానంలోనే జపాన్ అధికారితో పాటు అతడు మరణిస్తాడు. ఎలా అని ఆశ్చర్యంగా అడుగుతాడు శంకర్. బాంబుతో విమానం పేల్చబోతుంది. ఈ రహస్యం ఎవరికీ తెలియకూడదని నీకు కూడా చెప్పలేదు. నువ్వు టెన్షన్ పడుతున్న కారణంగా నీకు చెప్తున్నాను అంటాడు వసంత దాదా. నీ పేరు మీద ఎవరో జపాన్ వెళ్ళి అక్కడ ఉండటం కన్నా వెళ్లే మార్గంలోనే ప్రమాదవశాత్తు విమానంలో బాంబు పేలి చనిపోతే నీ శవం కూడా వాళ్లకు దొరకదు. సలీం శంకర్ దాదా వైపు చూస్తూ, చాలా గొప్ప ఆలోచన దాదా నీది అన్నాడు మెచ్చుకోలుగా. నువ్వు కూడా ఎవరికీ ఈ విషయం చెప్పకు. ఆ ముసలి జపాన్ అధికారికి కూడా చెప్పకు. తనతో వచ్చే వ్యక్తి నిజంగానే డబ్బుతో కొనబడి ఇష్టప్రకారమే వస్తున్నాడని నమ్ముతాడు. అతడు ఆ భ్రాంతిలో ఉండగానే అతను కూడా చనిపోతాడు అని అంటాడు వసంతదాదా. సరే అని తల ఊపుతాడు సలీం శంకర్. డాక్టర్ బిల్హనుడితో, ఈ రాత్రి నిన్ను గోడ దాటించి బయటికి పంపి రోగి తప్పిపోయాడని రికార్డులో రాసుకుంటాం. అక్కడి నుంచి కారులో నువ్వు బొంబాయి వెళ్తావు, అంతవరకే నాకు తెలుసు అని చెప్తాడు డాక్టర్. బిల్హనుడు నవ్వి మనసులో అనుకున్నాడు, తరువాత ఏం జరుగుతుందో నాకు తెలుసు అని. ఇది ఇక్కడ ఇలా ఉండగా అనూష యామిన్ సునీత్ ఆఫీసర్తో చివరిసారిగా మాట్లాడింది. ఇక మనం కలుసుకోవటం అంత బాగోదు. సలీం శంకర్ బదులు మరో వ్యక్తి వచ్చినప్పుడు మీరేమీ హడావిడి చెయ్యకండి. లంచం తీసుకున్న మీరు ఆడిందంతా నాటకమని తెలిస్తే పెద్ద గొడవ జరుగుతుంది. దాదా పంపిన వ్యక్తితో మీరు నిశ్శబ్దంగా వెళ్ళండి అని అంటుంది అనూష. మరి సలీం శంకర్ అని అంటాడు పోలీస్ ఆఫీసర్. అతడి సంగతి మేం చూసుకుంటాం. జపాన్ వెళ్లే వరకు మీరు మౌనంగా ఉండండి అంటుంది అనూష. ఎవరి ఎత్తులు వారు వేసి ఆఖరి రిజల్ట్ కోసం వేచి ఉన్నారు. చివరికి ఎదురు చూసిన సమయం ఆసన్నమైంది. సలీం శంకర్ని జపాన్ తీసుకువెళ్లడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాడు జపాన్ ఆఫీసర్. శంకర్ కోర్టు నుంచి విడుదలయ్యి భారతదేశం నుంచి వెళ్ళవచ్చని ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే అతడిని అధికారిక పూర్వకంగా తన స్వాధీనంలోకి తీసుకున్నాడు. జపాన్ వెళ్లే వరకు సలీం శంకర్ని జాగ్రత్తగా చూసుకునే భద్రతా ఏర్పాట్లన్నీ ఎంతో కట్టుదిట్టంగా చేయబడి ఉన్నాయి. వాటిని చూస్తుంటే ఆఫీసర్కి ఆశ్చర్యం వేసింది. సలీం శంకర్ తప్పించుకునే విధానంగాని అనూష చెప్పకుండా ఉంటే చాలా పకడ్బందీగా ఉంది అని మెచ్చుకునేవాడు. కానీ అతడికి తెలుసు ఇన్ని భద్రతా ఏర్పాట్లు వెనక శంకర్ తప్పించుకునే పనులు కూడా బాగా సాగాయని. వసంత దాదా స్వయంగా ఈ వ్యూహాన్ని పన్నాడు. అతడే సలీం శంకర్ని విమానాశ్రయం నుంచి తప్పించి తీసుకువెళ్లడానికి స్వయంగా వస్తున్నాడు. అత్యున్నత వర్గాల్లో ఉన్న నలుగురు అధికారులు వసంత దాదాకి సహాయపడబోతున్నారు. అందులో ఒకరు పోలీసు, ఇద్దరు కస్టమ్ ఆఫీసర్స్, మరొకరు విమానాశ్రయానికి చెందిన అధికారి. నలుగురు ఎయిర్పోర్టుకి చాలా దగ్గర సంబంధం ఉంది. సలీం శంకర్కి కూడా ఈ ప్లాన్ చాలా నచ్చింది. వెళ్లే ముందు మరో పని పూర్తి చేయాలి అన్నాడు సలీం శంకర్. ఏంటి అన్నట్లు మొహం పెట్టి అడగగా అనూష మీద పగ తీర్చుకోవటం. అనూషాని పట్టుకొని అడ్డాకి తీసుకురమ్మని గుండప్పకి చెప్తాను, పనవగానే చంపేస్తాను అన్నాడు సలీం శంకర్. దాన్ని వదిలేయటం మాత్రం నాకిష్టం లేదు దాదా, ఈ ఒక్కసారి ఈ పనికి ఒప్పుకో అని అడిగాడు సలీం శంకర్. దాదాకి ఇది నచ్చలేదు. అతడు ముందు అనుకున్న ప్రకారం విమానాశ్రయం నుంచి సరాసరి డాక్యార్డ్కి వెళ్ళిపోయి వీలైనంత త్వరలో ఓడ మీద టర్కీ వైపు వెళ్ళాలి. సలీం శంకర్ ఒక్కో విషయంలో ఎంతో మూర్ఖపు పట్టుబడతాడని దాదాకి తెలుసు. ఇప్పుడు దీనివల్ల ఇంకా 6-7 గంటలు ఆలస్యమవుతుంది. అసలు గుండప్ప అనూషాని పట్టుకొని తీసుకురావాలి కదా, అప్పుడు పట్టుకు వచ్చినప్పుడు ఆలోచిద్దామని. సరే నీ ఇష్టం అంటాడు దాదా. ఆలోచించవలసిన విషయం ఇంకొకటి ఉంది అంటాడు. ఏంటి అదంటే విమానాన్ని పేల్చేయటం గురించి అని అంటాడు వసంత్ దాదా. జపాన్ పోలీస్ ఆఫీసర్ని బాగా ఒప్పించగలిగారు. జపాన్లో దిగగానే అక్కడ మాఫియా వచ్చి సడన్గా సలీం శంకర్ని చంపేస్తుంది. ఇది పాత కక్షల ఆధారంగా అని చెప్పి రంగు పులమబడుతుంది. అంతటితో కేసు క్లోజ్ అవుతుంది అని జపాన్ పోలీస్ అధికారిని నమ్మిస్తారు. వసంత దాదా ఇప్పుడు 4 పనులు చేయాలి. మొదటిది, వ్యాపార అభివృద్ధి కోసం ఒక కుర్రవాణ్ణి అదే విమానంలో జపాన్ పంపిస్తున్నాడు. తను తీసుకువెళ్తున్న బ్యాగులోనే బాంబు ఉందని తెలియని ఆ కుర్రవాడు అతను కూడా ఆ ఫ్లైటే ఎక్కుతాడు. అతను కూడా చనిపోతాడు. అతనిని జాగ్రత్తగా విమానం ఎక్కించటం మొదటి పని. రెండో పని ఏంటంటే విమానంలో హాలు పక్కనే చిన్న టాయిలెట్ ఉంది. విమానాశ్రయానికి చెందిన అధికారి సలీం శంకర్ని ఈ హాలులోకి పంపిస్తాడు. జపాన్ వెళ్ళబోయే వ్యక్తితో పాటు వసంత దాదా అప్పటి వరకు ఆ టాయిలెట్లోనే దాక్కుని ఉంటాడు. ఆ జపాన్ అధికారి దగ్గరికి వెళ్ళిపోగానే దాదా సలీం శంకర్లు టాయిలెట్ వెనుక వైపు ఉన్న ఎమర్జెన్సీ ద్వారం గుండా బయటపడతాడు. ఈ భాగంలో కస్టమ్ అధికారి వీళ్ళకి సహాయం చేస్తాడు. ఇది రెండో పని. మూడో పని ఏంటంటే విమానాశ్రయం నుంచి బయటకు వచ్చిన సలీం శంకర్ని ఎవరికీ చూడకుండా పడవ ఎక్కించి టర్కీ పంపించాలి.
అతను పోయిన గంట తర్వాత విమానం గాలిలోనే పేలిపోవాలి. నాలుగో పని అనూష. అనూషాని గుండప్ప తీసుకువస్తే ఆ తర్వాత సలీం శంకర్ అనూషాని మానభంగం చేసి చంపేస్తాడు. చంపేసిన తర్వాత ఆ శవాన్ని ఎవ్వరికీ తెలియకుండా మాయం చెయ్యాలి. ఈ నాలుగు పనులు అనుకున్న ప్రకారం అయిపోతే ఇక వసంత దాదాకి సలీం శంకర్కి ఎటువంటి డోకా ఉండదు. కానీ జపాన్ పోలీస్ అధికారి బాగా ఆలోచిస్తున్నాడు. అసలు ఏ సమయంలో వ్యక్తుల మార్పిడి జరుగుతుందో అతనికి చెప్పలేదు. ఎలాగైనా సరే సలీం శంకర్ని జపాన్ తీసుకువెళ్ళాలి, మధ్యలో వదలకూడదు అని గట్టి పట్టుదలతో ఉన్నాడు. సలీం శంకర్తో పాటు ప్రయాణికులు లోపల లాంజిలోకి ప్రవేశించాడు. విమానం బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటన వినపడింది. వసంత్ దాదా కారు ఆస్పత్రి నుంచి బయలుదేరింది. వెనక సీట్లో దాదా కూర్చున్నాడు. అతని పక్కనే సలీం శంకర్ స్థానంలో వెళ్ళబోతున్న వ్యక్తి బిల్లు ఉన్నాడు. వయసు పెరిగినా మనసు పెరగని చిన్న కుర్రాడిగా అతడు ముడుచుకొని కూర్చున్నాడు. అతడిని చూస్తున్న కొద్దీ వసంత్ దాదాకి ఏ గొడవ జరగదు అన్న నమ్మకం కుదిరింది. కారు విమానాశ్రయం ముందు ఆగింది. అనుకున్నట్లుగానే అక్కడ ఒక అధికారి వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు. ఇలా రండి, మనం ఇటు నుంచి వెళ్ళాలి అంటూ విమానాశ్రయంలో పక్కగా తీసుకువెళ్ళాడు. చాలా పలుకుబడి ఉన్న అధికారి అతనితో అతడిని ఎవరూ అడ్డుకోలేదు. ఈ పని చేసినందుకు అతడికి పెద్ద మొత్తంలోనే డబ్బు లభిస్తుంది. దాదా బిల్హనుడి భుజం మీద చెయ్యి వేసి పద అన్నాడు. బిల్లు కూడా దాదాని అనుసరించాడు. వెళ్ళవలసిన బాంబు విమానంలోకి వెళ్ళిపోయింది. చదరంగంలో అన్ని పావులు చివరి దశకు చేరుకున్నాయి. అనూష వేసిన ప్లాన్లో ఏదో ఎక్కడో తప్పుందని జానీకి అనిపిస్తుంది. అదేమిటో అర్థం కావటం లేదు. ముఖ్యంగా సలీం శంకర్ అంత అజాగ్రత్తగా విమానమెక్కడు, ఏదో జరగబోతుంది అనుకుని బిల్హనుడు అలా ఒప్పుకోవటం వల్ల జానీకి ఇంకేం చెయ్యాలో తోచలేదు. సాధారణంగా ఎప్పుడూ తన మాటే వినే బిల్లు కూడా ఈసారి అనూష మాట్లాడటంతో ఏమీ అనలేకపోయాడు. కానీ జానీ అనుమానం అతడికుంది. చివరి వరకు దీన్ని స్వయంగా చూడాలనుకున్నాడు. ఒకవేళ అనూష ప్లాన్ విఫలమయ్యి బిల్హనుడే జపాన్ వెళ్ళవలసి వస్తే ఆ క్షణంలో బిల్లును కాపాడాలి. దీనికి ఎంత ఖర్చైనా పర్వాలేదనుకుని 5 లక్షలు ఖర్చు పెట్టి అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా జపాన్ టికెట్ కొనుక్కుంటాడు. సలీం శంకర్ యామిన్సూన్తో పాటు జానీ కూడా ఫ్లైట్ ఎక్కి ఒకచోట కూర్చుంటాడు. వార్తాపత్రిక తీసి మొహానికి అడ్డు పెట్టుకుని కుర్చీలో కూర్చొని అన్నీ గమనిస్తూ ఉంటాడు జానీ.
విమానం వెనుక వైపు సామాన్లు కోసం ఉపయోగించే ద్వారం గుండా లోపలికి వెళ్ళాలి అనుకుంటారు దాదా వాళ్ళు. దాదాతో పాటు వచ్చిన అధికారి దాన్ని తెరిచి వాళ్ళిద్దరినీ లోపలికి పంపించాడు. తిరిగి వెళ్ళిపోతూ దాదాతో అన్నాడు, మీరు శంకర్ ఇదే ద్వారం గుండా బయటికి వచ్చేయండి. నేను బయట కాస్త దూరంలో నిలబడి ఉంటాను. మీ ఇద్దరూ నాతో మాట్లాడకుండా మౌనంగా జనాల్లో కలిసి కారు ఎక్కేసి బయటికి వెళ్ళండి. నేను ఏమీ తెలియనట్టు తాళం వేస్తాను అని చెప్తాడు ఆ అధికారి. సరే అని వసంత దాదా తల ఊపాడు. ఇద్దరూ లోపలికి వెళ్ళగానే తలుపు దగ్గరగా వేసి దూరంగా నించుంటాడు ఆ అధికారి. దాదా టైం చూసుకున్నాడు. సరిగ్గా 2 నిమిషాల్లో సలీం శంకర్ అక్కడికి రావాలి. ఆ ప్రయాణికులకి టాయిలెట్కి మధ్య ఒక గోడ తలుపు మాత్రమే అడ్డున్నాయి. అంతా ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. దాదా తల పక్కకు తిప్పి తను ఆస్పత్రి నుంచి తీసుకువచ్చిన వ్యక్తి వైపు చూశాడు. నువ్వేమీ గొడవ చెయ్యకూడదు, నిన్నొక చోటుకు తీసుకువెళ్తారు, గొడవ చేయకుండా వెళ్తావు కదా అన్నాడు చిన్నపిల్లవాడికి చెప్పినట్లు వసంత దాదా. అప్పటి వరకు ప్రతిదానికి నిజంగానే చిన్నపిల్లవాడిలా తల ఊపుతున్న ఆ స్థూలకాయుడు ఈసారి మాత్రం దాదా చెవి పక్కగా చిన్న స్వరంతో అన్నాడు, నన్ను పిచ్చివాడు అనుకుంటున్న ఓ పిచ్చివాడా, పోయే కాలం వచ్చినప్పుడు మనిషి వేసిన ఎత్తులు ఇలాగే ఉంటాయి అని మా జానీబాస్ అంటూ ఉంటాడు అన్నాడు బిల్లు. ఆ మాటలకి ఎవరు నువ్వు అన్నాడు దాదా. ఇంకో నిమిషంలోనో 2 నిమిషాల్లోనో సలీం శంకర్ వస్తాడుగా, వాడినే అడుగు నేనెవరునో అంటాడు బిల్లు. నీ దగ్గర ఆయుధం లేదు కదా, నా దగ్గర ఉంది ఆయుధం, నువ్వు మౌనంగా ఉండు అని వసంత దాదాని బెదిరిస్తాడు. ఇదే అనూష ప్లాన్, ఇటో అటో తేలిపోయే ప్లాన్ అంటాడు బిల్లు. అనూషానా అని ఆశ్చర్యపోతాడు వసంత దాదా. ఆఖరి నిమిషంలో జపాన్ అధికారి ఎదురు తిరుగుతాడేమోనని ముందు నుంచే అనుమానమున్న సలీం శంకర్ వసంత దాదా వేరొక ప్లాన్ కూడా రూపొందించుంటారు. ప్రయాణికుల కుర్చీలో సలీం శంకర్ లేచి బయలుదేరబోతుంటే జపాన్ అధికారి పట్టుకున్నాడు. సలీం శంకర్ పెద్దగా ఆశ్చర్యపోలేదు. ఇటువంటిదేదో ముందే జరుగుతుంది అనుకుంటూ ఉన్నాడు. ఇదంతా కేవలం నిన్ను జపాన్ తీసుకువెళ్లడానికి వేసిన ఎత్తు శంకర్, నేను నాటకం ఆడకపోతే మీరు నాకు ఈ ప్లాన్ చెప్పరు కదా అన్నాడు ఆ పోలీస్ ఆఫీసర్. ఏదో భయపడుతున్నట్టు నటించి శంకర్ తిరిగొచ్చి అతడి పక్కనే కూర్చున్నాడు. శంకర్ అలా కూర్చోటంతో ఆ పోలీస్ ఆఫీసర్ తను గెలిచాడు అన్న గర్వంతో ధీమాగా ఉన్నాడు. సలీం శంకర్ వాచి పక్కన ఉన్న ఒక సూది నెమ్మదిగా తీసి భుజంలో గుచ్చేశాడు. వెంటనే ఆఫీసర్ తల పక్కకి వాలిపోయింది. 5 నిమిషాల వరకు అతనికి స్పృహ రాదు. వెంటనే అక్కడి నుంచి సలీం శంకర్ గబగబా నడిచి దాదా ఉన్న టాయిలెట్ దగ్గరికి వెళ్తాడు. దాదా, ఆ జపాన్ అధికారి మనల్ని మోసం చెయ్యాలి అనుకున్నాడు. అతడికి స్పృహ తప్పించాను. వెంటనే ఈ పిచ్చోని తీసుకువెళ్ళి అతని పక్కన కూర్చోబెట్టు అని అంటాడు సలీం శంకర్. దానికి దాదా మౌనంగా ఉండటంతో ఏమైంది దాదా అంటూ పక్కకు చూస్తాడు. దాదా పక్కన ఉన్న బిల్లును చూసి ఆశ్చర్యపోతాడు. బిల్లు నువ్వా అంటాడు సలీం శంకర్. అంతలో ఆశ్చర్యం నుంచి తేరుకున్న సలీం శంకర్ మేజోడులో నుంచి మెరుపు కన్నా వేగంగా పిస్టల్ తీశాడు. ఈ లోపల బిల్లు కూడా తన జోబులో నుంచి పిస్టల్ తీశాడు. కానీ సలీం శంకర్ దగ్గర పిస్టల్ ఉంటుందని ఊహించని అతడు తన వద్ద ఉన్న ఆయుధం తీయటంలో కొద్దిగా ఆలస్యమైంది. శంకర్ పిస్టల్ పేల్చాడు. బిల్హణుడి చేతిగుండా అది దూసుకుపోయింది. సలీం శంకర్ని జపాన్ తీసుకువెళ్లేటప్పుడు ఏదైనా జరుగుతుందేమో అన్న అనుమానంతో సుగ్రీవ్ అనే సిబిఐ ఆఫీసర్ని ప్రభుత్వం నియమిస్తుంది. ఇండియా నుండి జపాన్ వెళ్లే వరకు తనని జాగ్రత్తగా చూడమని. సలీం శంకర్ విమానంలో ప్రయాణికుల కుర్చీలో కూర్చునగానే సుగ్రీవ్ తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. అంతా అనుకున్నట్లే జరగటంతో అతడు వెనుతిరిగి ఎయిర్పోర్ట్లోకి వెళ్ళాడు. ఇది జరిగిన 5 నిమిషాలకి అతడికి పిస్తోల్ పేలిన శబ్దం వినిపించింది. మామూలు ప్రయాణికులకి అదేదో మామూలు శబ్దంలా వినిపించింది. కానీ అతడి పోలీస్ చెవులు కాబట్టి వెంటనే గ్రహించాయి. గేటు దగ్గర గార్డులకి తన ఐడెంటిటీ కార్డు చూపించి మరలా విమానం దగ్గరికి పరిగెత్తాడు. అనూష ఇంకా ఆ ద్వారం వైపే చూస్తుంది. అప్పటికే దాదా పిల్లు అటు వెళ్ళి 10 నిమిషాలైంది. క్షణక్షణానికి ఆమెలో టెన్షన్ ఎక్కువైపోయింది. లోపల నుంచి ఎటువంటి అలికిడి లేదు. తను వేసిన ప్లాన్ అంతా ఫెయిల్ అవుతుందేమో అన్న అనుమానం కలిగింది. అంతలో కారు వెనక చప్పుడయ్యింది. తల తిప్పి వెనక్కి చూసింది అనూష. గుండప్ప కెవ్వున అరవబోయి అతి కష్టం మీద తమాయించుకుంది అనూష. గుండప్ప చరువగా కారు వెనక తలుపు తీసుకుని పోనీ అనబోయాడు. అంతలో వెనక నుంచి ఒక మెరుపులా వచ్చి తాకింది పిడిగుద్దు. శ్రీకాంత్ ఎక్కడ కొడుతున్నాడో చూసుకోకుండా కొట్టాడు. పోలీస్ దెబ్బ అది. గుండప్ప మొహం వెళ్ళి కారు అద్దానికి తగిలి అది బల్లున బద్దలైంది. ఆ శబ్దంతో పాటు వినిపించింది పిస్తోల్ పేలిన ధ్వని. అది సరిగ్గా వినిపించలేదు వాళ్ళకి. యామిన్సిన్ స్పృహ తప్పించి సలీం శంకర్ వెనుక వైపు ప్రయాణించగానే పేపర్ మడతపెట్టి జానీ కూడా అతడి వెనకే నడిచాడు. అతడి వెనక వైపు హాలులోకి అడుగు పెడుతూ ఉండగా పిస్తోలు శబ్దం వినిపించింది. పరిగెత్తటం ప్రారంభించాడు. అప్పటికే బిల్లు చేతి నుండి రక్తం కారుతుంది.
అక్కడే జానీ తెలివైన పనిచేశాడు. లోపలికి వెళ్లకుండా చేతిలో ఉన్న బ్రీఫ్ కేస్ విసురుగా విసిరేశాడు. అది వెళ్ళి ఆ ముగ్గురికి దూరంగా ఎడమ పక్కన శబ్దం చేస్తూ పడింది. ఆ ధ్వనికి అందరూ అటువైపు చూశారు. ఆ కొద్దిపాటి సమయంలోనే బిల్లు మెరుపు కన్నా వేగంగా అతడి చేతిలో ఉన్న పిస్టోల్ని లాక్కున్నాడు. జానీ కూడా ఆలస్యం చేయకుండా ఒక్క అంగలో అక్కడికి చేరుకుని పక్కన ఉన్న పిస్టోల్ని తీసుకుని 5 సార్లు వరుసగా పేల్చాడు. 5 గుళ్ళు సలీం శంకర్ శరీరంలోకి చొచ్చుకుపోయాయి. నిలువెత్తు మనిషి విరిగిన తాటి చెట్టులా కింద పడ్డాడు. 5 క్షణాల పాటు గిలగిలలాడి సలీం శంకర్ ప్రాణాలు వదిలాడు. జానీ ఆలస్యం చేయకుండా బిల్లు వైపు తిరిగి పద క్విక్ అన్నాడు. బిల్లు దాదా మొహం మీద బలంగా గుద్దు గుద్ది ద్వారం వైపు పరిగెత్తాడు. సరిగ్గా అదే సమయానికి విమానాశ్రయం బయట ఎదురు చూస్తున్న అధికారి గది బయట తాళం తీశాడు. తాళం తీయగానే లోపల నుంచి తలుపులు తెరుచుకున్నాయి. దాదా లేచి జానీ కింద పడేసిన పిస్టల్ని అందుకున్నాడు. ద్వారం దగ్గరికి చేరుకున్న జానీ వైపు పేల్చాడు. కాని అప్పటికే దానిలో గుళ్ళన్నీ అయిపోయాయి. అతడు కూడా ద్వారం వైపు పరిగెత్తాడు. కాని ఇద్దరూ బయటకు రాగానే ఆ అధికారి తాళం వేసేశాడు. ఆ అధికారి వచ్చిన ఇద్దరూ సలీం శంకర్, వసంత్ దాదా అనుకున్నాడు. వాళ్ళ ముఖాలు చూడలేదు. తన పని అయిపోయిందనుకుని ఆ ద్వారానికి తాళం వేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ అధికారి. జానీ బిల్లులు జనంలో కలిసిపోయారు. వసంత దాదాకి తను చేసిన తప్పేంటో గుర్తుకు వచ్చి వెంటనే పిస్టోల్ మీద వేలుముద్రలు లేకుండా గబగబా బట్టలతో పిస్టోల్ని తుడుస్తున్నాడు. అంతలో సిబిఐ ఆఫీసర్ సుగ్రీవ్ లోపలికి వచ్చి don't move, అలాగే ఆ పిస్టల్ని కింద పెట్టు అన్నాడు. భయంతో వసంత దాదా పిస్టోల్ని కింద పెట్టాడు. సుగ్రీవ్ వెళ్లి శంకర్ని పరీక్షించాడు. అప్పటికే అతడి ప్రాణం పోయింది. సో నీ మీద సలీం శంకర్ వ్యాసాలు రాశాడు, నీ గుట్టు ప్రజలకు తెలిసింది అన్న ఆగ్రహంతో జపాన్ వెళ్ళకముందే నువ్వు సలీం శంకర్ మీద పగ తీర్చుకున్నావన్నమాట. ఇలా లోపలికి రావడానికి ఎవరు సహాయం చేశారు నీకు అని అడిగాడు సిబిఐ ఆఫీసర్. వసంత దాదా మౌనంగా ఉండటంతో సరే ఇదంతా కోర్టులో చెప్దూ కాని you are under arrest అన్నాడు. జపాన్ అధికారికి మెలకువ వచ్చింది. ఒక్క క్షణం అతడికి తనెక్కడుందో అర్థం కాలేదు. చుట్టూ ఉన్న ప్రయాణికులకు చూసి అర్థమైంది. పక్కకు చూస్తే సలీం శంకర్ లేడు. మొట్టమొదటిసారిగా తన పోలీస్ సామర్థ్యం మీద అనుమానం కలిగింది. కుర్చీలో నుంచి లేవబోతుండగా అరెస్ట్ చేసి సెక్యూరిటీ గార్డుల మధ్య వస్తూ కనపడ్డాడు వసంత దాదా. అనూష కారు దిగింది. పోలీస్ కారులోని దాదాని ఎక్కిస్తున్నాడు సుగ్రీవ్. పక్కనే శ్రీకాంత్ నిలబడి ఉన్నాడు. దూరంగా సలీం శంకర్ శవాన్ని అంబులెన్స్లోకి ఎక్కిస్తున్నారు. ఆమె అటువైపు ఓ క్షణం పాటు కన్నార్పకుండా చూసి అన్నయ్యతో కలిసి తమ కారు వైపు నడిచింది అనూష.
ఆ మరుసటి రోజు అన్ని వార్తాపత్రికల్లోనూ సలీం శంకర్ చనిపోవటం గురించి, వసంత దాదా అరెస్టు గురించే వచ్చాయి. సలీం శంకర్ హత్య దాదా ప్రవేశం ఉండటంతో మాఫియాని కలవరపరిచింది. మాఫియాకి ఇది ఒక పెద్ద దెబ్బ. దాదా జైలుకి వెళ్ళటం కూడా ఊహించని పరిణామమే. దాదాకి సహాయం చేసిన విమానాశ్రయపు అధికారులు నలుగురు భయంతో వణికిపోతున్నారు. విమానం దగ్గర తలుపు తీసిన అధికారి మాత్రం ఎప్పటికప్పుడో తన విషయం బయటపడుతుంది అన్న భయంతో ఆత్మహత్య చేసుకున్నాడు. సలీం శంకర్ హత్యతో విమానం ఇంకొక గంట ఆలస్యమైంది. ఇంతలో సహాయం చేసిన ఆ నలుగురు ఆఫీసర్లో ఒక ఆఫీసర్ కాస్త మానవత్వం కలిగి ఆ విమానంలో బాంబుంది అన్న విషయం చెప్పారు. చివరికి ఆ విమానంలో బాంబు ఉన్న విషయం కనుక్కొని టెర్రరిస్టులు పని అని ఆ బాంబుని డిస్పోజ్ చేశారు. వసంత దాదాని అరెస్ట్ చేసిన రోజు సాయంత్రం జానీ, బిల్లు, అనూషాలు విమానంలో తిరిగి హైదరాబాద్ వచ్చేశారు. తర్వాత రోజు సిబిఐ ఆఫీసర్ సుగ్రీవ్ జానీ ఇంటికి వస్తాడు. ఆ ఇంటిలో ఇప్పుడు జానీ, అనూష, ఉత్పల, బిల్లు నలుగురు ఉన్నారు. సిబిఐ ఆఫీసర్ అనూషతో పర్సనల్గా మాట్లాడాలి అంటాడు. అనూష కంగారు పడుతుంది. సిబిఐ ఆఫీసర్ సుగ్రీవ్ ఆమెను చూసి పలకరింపుగా నవ్వాడు. అనూష నవ్వలేదు. కూర్చోండి మేడం అనగా ఆమె ఎదురుగా కూర్చుంది. వసంత్ దాదా కేసు ఈ విధంగా మలుపు తిరుగుతుందనుకోలేదు మేమెవ్వరం. సలీం శంకర్ పేరు మీద దాదాకి వ్యతిరేకంగా రాసిన వ్యాసాలు ఈ హత్యకి కారణం అనుకుంటే కేసు క్లోజ్ చేయవచ్చు. కానీ ఆ వ్యాసాలు రాసింది మీరు. ఆ విషయం వసంత దాదా కూడా తెలుసు. కానీ దాదా శంకర్ని ఎందుకు చంపాడో తెలుసా అని అడుగుతాడు నేరుగా అనూషాని. నాకేం తెలుసు అని అంటుంది అనూష. విమానంలో కొన్ని రక్తపు మరకలు దొరికాయి. అవి సలీం శంకర్ది కాదు, వసంత దాదాది కాదు, మరెవరివి అయ్యుండొచ్చు అని అడుగుతాడు సిబిఐ ఆఫీసర్ అనూషాని. అనూష మనసులో ఒక్కసారిగా అలజడి మొదలైంది. అది బిల్లు రక్తం. ఎందుకంటే బిల్లు చేతికి బుల్లెట్ తగిలినప్పుడు అక్కడ రక్తం కారింది. ఈ సిబిఐ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్ చేయటం వల్ల జానీ, బిల్లు జైలుకు వెళ్ళవలసి వస్తుందేమోనని మనసులో చాలా మదన పడుతుంది అనూష. సిబిఐ ఆఫీసర్ ఏమి అడిగినా అనూష మాత్రం ఏమీ చెప్పదు. దానికి అటూ ఇటూ కాస్త పచార్లు చేస్తూ సిబిఐ ఆఫీసర్ బిల్లు ఎక్కడున్నాడు అని అడుగుతాడు. ఆ మాటలకి అనూష ఇంకా షాక్ అవుతుంది. బిల్లు గురించి మీకెలా తెలుసు అంటే ఇందాకే జానీ చెప్పాడు అని చెప్తాడు సిబిఐ ఆఫీసర్. వెంటనే అనూషకి కోపం వచ్చేస్తుంది. తన పిఏ బిల్లుని కాపాడుకోలేకపోయాడు. పోలీసులు అడగంగానే నిజమంతా చెప్పేశాడు. ఈ జానీ పెద్ద వేస్టు అని తిట్టుకుంటుంది. అంతలో ఆ గదిలోకి జానీ వస్తాడు. జానీని చూసిన అనూష నీకు బుద్ధి లేదా? పోలీస్ ఆఫీసర్ అడిగితే ఇదంతా బిల్లు చేశాడని ఎందుకు చెప్పావ్ అని కోప్పడుతుంది. ఆ మాటలకి జానీ నేనెప్పుడు చెప్పాను, నాకేం తెలుసు అంటాడు జానీ. అప్పుడు అర్థమవుతుంది అనూషాకి. చీకట్లో బాణంలా సుగ్రీవ్ అలా అనేసరికి అనూషాని మొత్తం నిజం ఒప్పుకుంటుంది. అనూష తన తప్పేంటో తెలుస్తుంది. వెంటనే సిబిఐ ఆఫీసర్ సుగ్రీవ్ వైపు తిరిగి, ఇందులో జానీ తప్పు గాని బిల్లు తప్పు గాని లేదు. ఇదంతా నేను చేసిన ప్లేను. మమ్మల్ని క్షమించండి. కావాలంటే నన్ను అరెస్ట్ చేయండి అంటుంది అనూష. దానికి మౌనంగా ఉంటాడు సిబిఐ ఆఫీసర్. జానీ, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి కూడా సలీం శంకర్ కాళ్ళల్లోనూ చేతుల్లోనూ బుల్లెట్లు దించాల్సింది పోయి శరీరం ఎందుకు బుల్లెట్లు దించా అని అంటాడు సుగ్రీవ్. ఆ మాటలకి అనూష జానీ పోలీస్ ఆఫీసరా అంటుంది. అవును, జానీ మా డిపార్ట్మెంట్ మనిషి. సీక్రెట్గా సలీం శంకర్ వసంత దాదా గుట్టును బయట పెట్టడానికి ఉన్నటువంటి ఆఫీసర్ అని జానీ గురించి చెప్తాడు సుగ్రీవ్. అనూషాకి కూడా ఎక్కడా అనుమానం కలిగించకుండా ఇన్ని రోజులు జానీ బాగా నాటకమాడతాడు. ఏం చేద్దామంటావు జానీ అని అడిగాడు సుగ్రీవ్. మీరేం చెప్పినా దానికి సిద్ధంగా ఉన్నాను సార్ అంటాడు జానీ. నువ్వు చంపినవాడు మామూలు మనిషి కాదు, నరరూప హంతకుడు కాబట్టి ఈ విషయం ఏమీ బయటికి రాకుండా కేసును క్లోజ్ చేస్తాను అన్నాడు CBI officer Sugriv. Johnny police officer అన్న విషయం బిల్లుకి ఉత్పలకి కూడా ఇప్పుడే తెలిసింది. వసంత దాదాకి ఉరిశిక్ష విధించబడింది. ఇక ఉత్పలకి ఎటువంటి ప్రమాదం లేదని తెలిసి బిల్లు ఉత్పలని తన ఇంటి దగ్గర వదిలిపెట్టి వస్తాడు. చాలా రోజుల తర్వాత ఉత్పలని చూసిన కుటుంబ సభ్యులు చాలా ఆనందపడతారు. కథ సమాప్తం.